Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి రెండవ కార్తీక సోమవారం అయితే మేము ముక్కంటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి ఒంటిమిట్టకు వెళ్ళే దారిలో ఉంటుంది. టెంపుల్ కూడా రోడ్ మీదకు ఉంటుంది, ప్లస్ రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది మధ్యలో. ట్రాక్ అయితే దాటుకొని అయితే వెళ్ళాలి. ట్రైన్ కూడా వెళ్తూ ఉంది. కొంచెం డేంజర్ అనమాట, కానీ చూసి దాటుకోవాలి. పోలీసులు కూడా ఉన్నారు, బందోబస్తు చేస్తున్నారు అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది ఇక్కడే, ఒక మనిషి చనిపోయాడు అనమాట. అందుకని చెప్పేసి ఈసారి కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నారు, పోలీసులు కూడా ఉన్నారు. ఇంకా మా నాన్నకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే మా నాన్న అయితే మాట్లాడుతా ఉన్నారు, అందుకని అయితే రికార్డ్ చేయలేదు, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అనేసి. ఫస్ట్ టైం నేనైతే వీడియో షూట్ చేయడానికైతే కొంచెం ఇది పడ్డానమాట. అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు, వీడియోస్ తీసుకుంటానే ఉంటుందా ఏంటి అనేసి అనుకుంటారేమో అనేసి. కానీ మన పని ఇదే కదా అని చెప్పేసి నేనైతే కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. దర్శనానికి వెళ్ళేదానికి వచ్చేసి టికెట్ అయితే తీసుకోవాలి, 10 రూపీస్ అనమాట ఒకరికి వచ్చేసి. ఇంకా 3 టికెట్లు అయితే తీసుకున్నాము. నేను, మా అమ్మ, మా నాన్న అయితే వెళ్తున్నాము. ఇంకా చరణ్ వచ్చేసి చిన్నపిల్లడు కాబట్టి టికెట్ అయితే తీసుకోలేదు. ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. ముందు వచ్చేసి వినాయకమయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడైతే స్వామివారిని దండం పెట్టేసుకొని ఇక్కడ లోపలికి వచ్చామంటే కొంచెం శివయ్య విగ్రహం, అదే శివయ్యది లింగం అయితే ఉంటుంది లోపల, చిన్నదే ఉంటుంది కానీ చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్ వచ్చేసి. లోపలైతే కొంచెం కనపడుతుంది అంతే. అక్కడ వచ్చేసి శివలింగం ఉంటుంది. ఇంకా లోపల దండం పెట్టుకున్నాము. ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట ఇది వచ్చేసి. జనాలు కూడా చాలా తక్కువే. వెళ్ళిన పాటే దర్శనం అయిపోయింది. కొంచెం మార్నింగ్ అలా వచ్చామంటే కొంచెం రష్ ఉంటుంది. ఈ టైంలో పెద్దగా ఉండరు అనమాట. మేము వచ్చేసరికి 11 అయిపోయింది. ఇంకా నోములు ఉంటే నోచుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నోములు అంటే మాకు లేవన్నమాట, చూశాను జస్ట్ అంతే. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా చరణ్ వచ్చేసి ప్రతి చోట దండం పెట్టుకుంటా అంటే చరణ్ క్యూట్ అనేసి కొంతమంది అయితే బుగ్గల గిల్లి ముద్ద అయితే పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే వెలిగించారు కదా. కార్తీక పౌర్ణమి రోజు వచ్చామంటే ఎంత పొద్దున్నే రా, 2కి రా, 3కి రా, 4కి రా, ఎప్పుడు వచ్చినా కానీ ఫుల్ అయిపోయింది అనమాట. ఒక పక్క దీపాలు పెడతా ఉంటారు, ఒక పక్క వచ్చేసి తీసేస్తూ ఉంటారు. ట్రైన్ చూడండి, మళ్ళీ ట్రైన్ వెళ్తుంది. మేము ఉన్నప్పుడు ఒక 4-5 ట్రైన్స్ అయితే వెళ్ళిపోయాయి అనమాట. అంటే వస్తూనే ఉంటాయి, ఇది మెయిన్ కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా టెంకాయ వచ్చేసి లోపలైతే కొట్టలేదు, బయటే కొట్టమన్నారు. ఇక్కడ వేప చెట్టు దగ్గర వచ్చేసి వినాయకమయ్య విగ్రహం ఉంది. ఇక్కడ వచ్చేసి టెంకాయలు అయితే కొట్టుకోవచ్చు. ఇంకా అక్కడ టెంకాయ కొట్టేసి ఇంకా నాగదేవతలు అయితే ఉన్నారు ముందు పక్క గుడికి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా దర్శనం చేసుకుందాము. ఇంకా స్వామివారికి పసుపు, కుంకుమ, ఆకు ఒక్క అవి పెట్టేసి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. మెయిన్ రోడ్లోనే ఉంటుంది కాబట్టి టెంపుల్ చాలామంది అయితే వస్తారు దర్శనానికి. ఇంకా మనం ఇటు సైడ్ గుడికి, కడప సైడ్ గుడికి వెళ్ళే వాళ్ళైనా, రాజంపేట సైడ్ గుడికి వెళ్ళే వాళ్ళైనా ఒకసారైనా వచ్చి ఇక్కడైతే దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. చాలామంది అయితే ఉన్నారు. మేము వచ్చేటప్పటికి వచ్చేసి చాలామంది దర్శనం చేసుకుని వెళ్ళిపోయారనమాట. భోజనం కూడా చేశారు. భోజనం కూడా స్టార్ట్ అయిపోయింది. కొంతమంది స్టార్ట్ కాకముందే వెళ్ళిపోయారనమాట ఇక్కడ దర్శనం చేసుకుని వేరే టెంపుల్కి వెళ్ళడం వల్ల. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత చరణ్ మా నాన్న వచ్చేసి కూర్చొని తింటా ఉన్నారు. చరణ్ వచ్చేసి ఏంటంటే మనం తినిపించడం కాకుండా చరణే స్వయంగా తినాలనేసి అయితే తింటా ఉంటాడు. మేము పెట్టినా ఒప్పుకోడు. ఇంకా అందుకని చెప్పేసి చరణ్కి ప్లేట్ పెట్టించేసాడు. మా నాన్న కూర్చొని తింటా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి రావి చెట్టు ఇంకా వేప చెట్టు అయితే కలిసి ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఇంకా పసుపు కుంకుమ వేసి ఒక 5 రౌండ్లు అయితే తిరిగాము చెట్టు వచ్చేసి.
ఇంకా గుడికి వెనక పక్క వచ్చేసి ఊరంతా ఉంటుంది. అటు సైడు ట్రాక్ వచ్చేసి అడ్డనమాట, ఊరు ఉంటుంది. అది దాన్ని తీసుకొని వద్దాం అనుకున్నాము, కానీ అప్పుడే నిద్ర లేచిందనమాట. ఇంకా వాళ్ళమ్మ పక్కన ఉండాలి కదా అని చెప్పేసి అయితే ఇంకా తీసుకొని రాలేదు. చరణ్ మాత్రం వచ్చాడు. స్కూల్కి డుమ్మా అనమాట ఈరోజు. ఉదయం నుంచి చెప్తున్నాను నేను స్కూల్కి వెళ్ళను, నేను స్కూల్కి వెళ్ళను అనేసి. మా అనేసి గుడికి వెళ్దాంలే అన్నాడంట. ఇంకా అప్పటి నుంచి అయితే నేను స్కూల్కి వెళ్ళను, నాకు హాలిడే, నేను గుడికి వస్తా గుడికి వస్తా అనేసి అంటా ఉన్నాడు. భోజనాలు వచ్చేసి 11:15 నుంచే స్టార్ట్ చేశారు. ఎందుకంటే జనాలు అయితే వెళ్ళిపోతున్నారు కదా, ఇంకా చేసిన భోజనం మిగిలిపోతుంది అనేసి అయితే కొంచెం తొందరగానే స్టార్ట్ చేశారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అద్దిత బయట అత్త అత్త అని అయితే పిలుస్తూ ఉంది. ఏమన్నా వాయిస్ వస్తే ఏం ఫీల్ కాకండి. ఇంకా పక్కన వచ్చేసి శ్రీ నవగ్రహ మండపం అయితే ఉంది కదా, ఇంకా భోజనం చేసేసాము. ఇంకా మా అమ్మ ఉండేసి టైం అయిపోయింది, ఇప్పుడు నవగ్రహాల చుట్టూ తిరగకూడదులే అని చెప్పేసి అయితే అంటే ఇంకా వచ్చేసాము అక్కడ నుంచి. ఇంకా రోడ్ దాటుకున్న తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ కూడా జనాలు అయితే లేరు, దర్శనం బాగా చేసుకున్నాము స్వామివారి దగ్గర. తర్వాత అక్కయ్య గారి దర్శనం కూడా చేసుకున్నాము. అంతే blog. Thank you so much.